హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక vlog మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ vlog వచ్చేసి గురువారం రోజు vlog. సో రోజైతే నైట్ ముందుగానే బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. సో మరుసటి రోజైతే శుక్రవారం కదా, ఆ రోజు కొంచెం ఈజీగా ఉంటుంది పనులు, తొందరగా దీపం పెట్టేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే ఇంకా vlog అయితే స్టార్ట్ చేశాను. సో నా vlog కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ కొట్టేసి అయితే vlog అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేశాను. అలాగే గడపలకు కూడా పసుపు రాసేసి చిన్నగా ఒక ముగ్గు అయితే వేసేసుకున్నాను. టైం అయితే ఎయిట్ థర్టీ అలా అవుతుంటుంది. ఈరోజైతే మా ఆయన కొంచెం లేటుగా వచ్చారు. ఇంకా ఆయన వచ్చేసరికి బయటంతా కడిగేద్దాము, పిల్లలు కూడా ఆల్రెడీ మేల్కొనే ఉన్నారనమాట. సో వాళ్ళు మేల్కొన్నారు కాబట్టి ఇంకా ఈ పనులన్నీ చేసేసుకుందామన్న ఉద్దేశంతో అయితే ఇంకా చేసేసాను. ఇంకా మేము వెళ్ళి పడుకుంటేనే వాళ్ళు పడుకుంటారు, లేకపోతే అసలు పడుకోడు దర్శి అయితే. ఎంతసేపటికి రా నువ్వు రా, నువ్వు వచ్చి పడుకుంటే నేను పడుకుంటాను అనేసి మాట్లాడతాడనమాట. ఇంకా నాకు కొంచెం ఈరోజు ఈ పని చేసేసుకుంటే రేపటికి ఈజీగా ఉంటుంది కదా. సో ముగ్గు కడిగంతా ముగ్గేసేటప్పటికి మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చారు. ఇంకా డ్యూటీ నుంచి రాగానే ఎందుకో ఏమో తెలియదు కదండి, సడన్గా పెద్ద పెద్ద టపాసులు అనమాట ఇక్కడ బొల్లినేని దగ్గర అనమాట ఫుల్గా టపాసులు పేలుస్తున్నారు. సో ఇంకా ఎంత బాగా ఎంజాయ్ చేశారో పిల్లలు. ఇంకా మా ఆయన వచ్చే టైంకి కరెక్ట్గా అలా కాల్చేసరికి ఇంకా పిల్లలైతే మిద్దె పైకి తీసుకెళ్ళిపోయారు ఆయన్ని. అక్కడికి వెళ్ళి ఒక్కటే గోల అరుస్తూ వాళ్ళ ఎంజాయ్మెంట్ అసలు టపాసులుగా అక్కడ పై పైన పేలుస్తుంటే చాలా బాగుండిందనమాట. నైట్ కదా, నైట్ టైంలో అలా కాలుస్తుంటే జ చాలా బాగుండింది. సో అది వాళ్ళ ఎంజాయ్మెంట్ అసలు మాటల్లో చెప్పలేము, అంత గోలగా ఉండిందనమాట. నేనైతే వాయిస్ అంతా కట్ చేసి అయితే మీకు షేర్ చేస్తున్నాను, డిస్టర్బెన్స్గా ఉంటుందనేసి. సో ఇంకా ఇదైతే మార్నింగు మార్నింగ్ అంతా ఇంకా దీపం అంతా పెట్టేసుకున్నాను. పూజ అంతా తొందరగా అయిపోయింది, ఫైవ్కి అంతా ఫైవ్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోయింది. కానీ నేనైతే షూట్ చేసేది మాత్రం కొంచెం లేట్గా షూట్ చేశాను అనమాట. ఇంకా లోపలంతా ముగ్గు వేసేసుకున్నాను చాక్ పీస్తో, అలాగా ఇన్ దేవుడి దగ్గర, ఇంకా అలాగే గుమ్మం లోపల అనమాట వేసేసుకొని పూజ అంతా అలా సింపుల్గా చేసేసుకున్నాను. మా ఆయన ఆ రోజైతే పువ్వులు కూడా తెచ్చాడు. ఇంకా ఫ్రైడే కదా, గురువారం ఖచ్చితంగా తెప్పించుకుంటాను, వీక్లీ వన్స్ అనమాట. గురువారం రోజు తెచ్చేస్తే ఆ వీక్ అంతా అలా పూజకైతే సరిపోతుందన్నమాట. ఇంకా ఇక్కడైతే టిఫిన్ టిఫిను అలాగే గోంగూర చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే పిల్లలు కొంచెం బయట వెళ్తా సారీ రిపబ్లిక్ డే అనమాట. రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే కదా, వాళ్ళకైతే భోజనం అయితే లేదు. సో మా ఆయన కోసం అయితే చేయాలి కదా ఖచ్చితంగా. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను ఇక్కడ. టిఫిన్ చేసేసి ఇంకా రైస్ పెట్టేసి గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఆయన వరకు పంపించేస్తే తర్వాత ఇంకా పిల్లలు ఈవినింగ్ కల్లా సారీ మధ్యాహ్నం కల్లా వచ్చేస్తారు. సో వాళ్ళకి వేరే ఏదైనా కర్రీ చేసి పెట్టేద్దాము అనే ఉద్దేశంతో ఆయనకి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా తినేసి ఎయిట్ ఎయిట్ థర్టీకి అలాగంతా వెళ్ళిపోవాలన్నమాట వాళ్ళు. అందుకనైతే కొంచెం ఫాస్ట్గా అయితే చే చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే అస్సలు తీరికే ఉండదన్నమాట. ఫుల్గా నువ్వు ఏ టైం కన్నా లేచిని పిల్లల దగ్గర లేట్ అయిపోతుంది. అసలు వాళ్ళని రెడీ చేసి ఎయిట్ థర్టీకి అంతా పంపించేసేయాలి కదా, అందుకోసం కొంచెం లేట్ అయిపోతుంది అనమాట నాకు. ఎంత ఎన్ని గంటలకు లేచినా కానీ కొంచెం ఇబ్బంది పెట్టేస్తారు వాళ్ళు నన్ను. సో అందుకనేసి ఇంకా ఇక్కడైతే దోశలు వేసేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే పంపించేసాను. పంపించేసిన తర్వాత ఇంకా నేను ఇంతకుముందు చెప్పున్నాను, ఇది గిఫ్ట్గా వచ్చిందనమాట ఈ బౌలు. ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చిందనమాట. దీంట్లో వచ్చి నేను ఇంకా ఒక ట్రీని అంటే లక్కీ ప్లాంట్ అంటారు కదా, దాన్ని తెచ్చిపెట్టుకోవాలనేసి ప్లాన్ అన్నమాట. అది అస్సలు కుదరడమే లేదు. ఇదంతా ఎందుకులే అనేసి ఇంక నేనైతే వాటర్ వేసేసి ఇంకా హాల్లోనే కదా ఉంది ఆ టీపాయ్ అక్కడ వేస్ట్ ఖాళీగా ఉండేసరికి పిల్లలు ఏదో ఒకటి చేస్తున్నారనమాట దానిపైన. సో అందుకనైతే ఇంకా బౌల్ అక్కడ పెట్టి వాటర్ ఫుల్గా నింపేశాను. అందులోకైతే పచ్చకర్పూరము ఇంకా జవ్వాది ఉంటుంది కదా అది కలిపాను. ఎంత బాగుందంటే అసలు ఆ వాసన, అరోమా ఫుల్ హాల్ మొత్తం అట్ల అంత బాగుందనమాట. మనసు అయితే హాయ్ అంటే మంచి వాసన వస్తుంటే చాలా బాగుంటుంది కదా, చాలా బాగా ఉండే ఉంది అనిపించింది అయితే నే నాకైతే. నేను మామూలుగా ఈశాన్య మూల ఒక రాగి రాగి చెంబులో వేసి పెడతానన్నమాట. అది డోర్ తీసినప్పుడు క్లోజ్ చేసేటప్పుడు మంచి వాసన వస్తుందన్నమాట. అది హాల్లో ఎందుకు ఉండకూడదు ఇలా పెడితే అనేసి ఉద్దేశంతో నేను ఇక్కడైతే పెట్టాను. ఇది చాలా బాగుంది అనిపించింది అనమాట ఆ వాసన. కొన్ని పూలే ఉన్నాయి, సో అందుకు మధ్యలో ఒక రోజా పువ్వు వేసి చుట్టూ అయితే ఇంకా చామంతి పూలు వేసి అలా డెకరేట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే టెన్ అవుతుంది. సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు రిపబ్లిక్ డే కదా, సో అందుకని అయితే తొందరగా వెళ్ళిపోయారు. ఈరోజు ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేస్తారనమాట ట్వెల్వ్కి అంతా. క్యారీ కూడా తీసుకెళ్ళలేదు. సో కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఆ రోజు చెప్పాను ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలని, అప్పటి నుంచి అయితే కుదరలేదు. ఇప్పటికైతే కొంచెం క్లీన్ చేసేసాను. ఇంకా బయట అవంతా తీసేసి గ్లాసు ఉంటాయి కదా అవన్నీ తీసేసి క్లీన్ చేసేసాను. ఇంకా మొత్తం అయితే క్లీన్ ఫస్ట్ ఆఫ్ చేసుకొని తర్వాత అయితే ఇంకా మొత్తం క్లీన్ చేసాను. ఆ బాక్సెస్ కూడా కడిగేసాను. కడిగేసి కొంచెం మారబెట్టేసాను ఇక్కడ.
వీటినైతే కొంచెం ఆరిన తర్వాత అయితే ఇంకా కొంచెం కాసేపు ఎండకేద్దామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులైంది కదా ఊరెళ్ళిన కాడి నుంచి అయితే క్లీన్ చేయలేదు, అంతకుముందు అయితే చేస్తున్నాను. ఇంకా ఎండకు కొంచెం కొద్దిసేపు పెట్టేసి తర్వాత అయితే పెట్టేస్తే సరిపోతుంది. అలాగే కూరగాయలు కూడా తెచ్చారు, సో వాటిని కూడా సర్దుకోవాలి. సో ఈ బాక్స్ కొంచెం క్లీన్ చేసేసి తర్వాత అయితే కూరగాయలన్నీ ఇక్కడ ఒక్కడ అలానే ఉన్నాయి. సో శుక్రవారం కదా ఈరోజు, కొంచెం క్లీన్ చేసుకుందాము అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేద్దాం అనేసి క్లీన్ చేసేసాను. ఫ్రిడ్జ్ పని అయితే అయిపోయింది. సో ఇంకా ఇవైతే సర్దేస్తే నా పని అయిపోతుంది. ట్వెల్వ్కి అంతా పిల్లలు వచ్చేస్తారు. సో బట్టలు కూడా అయిపోయాయి వాషింగ్ మిషన్లో, అవి తీసుకెళ్ళి పైన ఆరేస్తే.
ఇంకా పిల్లలైతే మధ్యాహ్నం వచ్చేసారు. వాళ్ళకి అన్నం పెట్టేసాను. ఇంకా అన్నం పెట్టేసిన వెంటనే అలా పడుకునేసారనమాట. వన్కంతా పడుకునేసి బాగా టైర్డ్ అయిపోయారనమాట వాళ్ళకి. ఎయిట్ థర్టీకి వెళ్ళి ఇంకా ట్వెల్వ్కి వచ్చేసి బాగా ఆడారనమాట. ఆడి స్పీకర్స్ అవన్నీ ఉంచే సాంగ్స్ అలా పెట్టేసరికి వాళ్ళకి ఎందుకో హెడ్ఏక్ లాగా వచ్చేసింది. ఇంక ఇంటికి రాగానే ఇంకా తినడము పడుకునే పడుకునేశారు. నేనైతే వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయలేదనమాట, ఏం కానీ షూట్ చేయలేదు. రాగానే ఇంకా అలా పడుకునేశారు. తర్వాత అయితే ఇంకా లేచి నిద్ర లేచేసరికి ఇంకా వాళ్ళకి స్నాక్స్గా ఒక చాకోస్ ఉంటే రింగ్ చాకోస్ అనమాట. చాలా బాగున్నాయి ఇవి. మామూలుగా తింటే అంటే ఫ్రూట్ ఫ్లేవర్ అనమాట. ఒక్కొక్కటి ఫ్రూట్స్ ఇప్పుడు యాపిల్ అలా ఉంటాయి, గ్రేప్స్ ఇలా ఉంటాయి కదా, పైనాపిల్, ఇవన్నీ ఫ్రూట్స్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒక్కొక్క రింగు చాలా బాగుంది అసలు. పాలల్లో వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉందన్నమాట. సో వాళ్ళకైతే వేస్ట్ చేశాను, వాళ్ళు తినేశారు. ఇంకా నా కోసమని కొంచెం కషాయంలా చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం వాయిస్ గొంతులో కొంచెం నసనసగా ఉందన్నమాట, జలుబు చేసే మాదిరిగా ఉంది. సో అందుకని అయితే నేను ఇంకా కాఫీ తాగాలనిపించింది. సో అది కాకుండా ఈ కషాయం తాగితే మంచిది కాదన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇందులోకైతే వాటరు, తులసాకు, ఇంకా మిరియాలు, అల్లము, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి బాగా మరిగించుకొని బెల్లం వేసుకొని ఒక గ్లాస్కి వేసుకొని నేను చక్కగా తాగేశాను. నాకు టీ తాగినంత విధంగా అనిపించింది అనమాట. నాకు కొంచెం నాకు ఈ మధ్య టీ ఆపేసేసరికి, కాఫీ ఆపేసాను పూర్తిగా, తలనొప్పి వచ్చేస్తుంది అనమాట ఎందుకో కానీ. సో అందుకని కొంచెం అలా తలనొప్పి అనిపించినప్పుడు అంతా ఇలాగ వేడి వేడిగా ఇలా ఏదైనా ఏదో ఒకటి జీరా వాటర్ అయినా లేకపోతే ఇంకా ఇంకా ఇంకో ఉంటుంది కదా వాము వాము వాటరు అవన్నీ తాగుతూ ఉంటానన్నమాట. సో దానికోసం అనేసి ఈ కషాయం పెట్టుకొని అలా తాగేసాను, కాఫీ అనుకొని తాగేసాను అనమాట. తాగేసి ఇంకా కొంచెం ఫ్రీ అయిపోయాను నాకు ఇక్కడైతే. ఇంకా పిల్లలు స్నాక్స్ కూడా తినేశారు. ఇంకా మీకు అన్ని హాయ్ చెప్తున్నారు. అలాగే అంటే వాళ్ళు వాళ్ళు ఎంజాయ్మెంట్ అనమాట. అలాగా వాళ్ళిద్దరు కలిసారంటే అస్సలు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ ఆడుకుంటారు అనమాట. అలా ఉంటుందన్నమాట వాళ్ళ పరిస్థితి. అది చెప్తున్నారు, లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి అనేసి చెప్తున్నారనమాట వాళ్ళ భాషలో.
వాళ్ళు ఇంకా కొంచెం ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి స్నానం చేపించేసాను. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా నైట్కి చపాతీ చేస్తున్నాను. చపాతీ ఇంకా ఉల్లగడ్డ కుర్మా చేస్తున్నాను అనమాట. ఇంకా కుర్మా చేసేసి ఇంకా తినేసి పడుకునేసారు. పిల్లలు కూడా పడుకునేసారు తొందరగా. మా ఆయన కూడా తొందరగానే వచ్చేసారు, సెవెన్ కల్లా ఇంటికి వచ్చేసారు. సో చపాతీ కుర్మా తినేసాము. అక్కడ తినే vlog అయితే తినేదైతే చూ చూపించలేదనమాట, ఓన్లీ కలిపేసి. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఫోన్ వచ్చిందనమాట, అమ్మ చేశారు ఫోను. ఇంకా అలా మాట్లాడుతూ ఇంకా చపాతీ చేసేసి అన్నీ కర్రీ చేసేసాను నేను. అమ్మ ఫోన్లో మాట్లాడేసరికి అన్నీ ప్రిపేర్ చేశారు, అందుకని అయితే షూట్ చేయలేకపోయాను నేను. ఇంకా ఇక్కడ ఇలా కలుపుకునేసి ఇంకా చే చెయ్య చపాతీ అయితే చేస్తున్నాను. నేను మామూలుగా అయితే ఇంకా గ్రైండర్కి వేస్తాను అనమాట. అంటే పిండి కలిపే గ్రైండరు దానికి ఉందనమాట. సో దానికి వేస్తుంటాను. కాకపోతే మళ్ళీ దాన్ని కడుగుతూ క్లీన్ చేస్తూ ఉండాలి, ఎందుకు చేత్తో కలిపేద్దామనేసి ఇంకా చేత్తోనే కలుపుతున్నాను. చేత్తో కలపడం అంటే కొంచెం నాకు టాస్క్ అనమాట, చాలా కష్టం అనిపిస్తుంది. సో అయినా కానీ కొంచెం ప్రయత్నం చేశాను, చాలా బాగా కలిపాను. ఇంకా ఆయిల్ అంతా వేసి కలిపి చపాతీ ఈరోజైతే మా డిన్నర్ వచ్చేసి చపాతీ ఉల్లగడ్డ కుర్మా అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే please subscribe my channel. Vlog నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you.